Hello అండి, welcome back to Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ రీడింగ్ మీ పర్సన్ ఎనర్జీస్తో స్టార్ట్ చేద్దాం. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అసలు ఈరోజు అంటే, ఈ పర్సన్ ట్రాప్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఫీలింగ్ ట్రాప్డ్. అంటే ఇక్కడ maybe something some strong reason ఏదో ఉంది. ఈ పర్సన్ ఇంకా అలా హోల్డ్ బ్యాక్ చేయడానికి రీజన్ ఏదో స్ట్రాంగ్ రీజనే ఉంది. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అండ్ ఏదో ఒక మెంటల్ ప్రిజన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. కానీ యాక్షన్ తీసుకోవట్లేదు. ఎందుకు తీసుకోవట్లేదు యాక్షన్ అని అంటే, రీజన్ ఏంటి అని అంటే, యాక్చువల్గా మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి, ఫేస్ టు ఫేస్ మాట్లాడాలి, తన ఫీలింగ్స్ ఎమోషన్స్ అన్నీ ఎక్స్ప్రెస్ చేయాలని ఉంది. కానీ అదంతా ఇప్పుడు చేయరు, చేస్తారు. ఆ స్టెప్ అనేది త్వరలోనే తీసుకోబోతున్నారు. బట్ it takes time అనమాట. అంటే ఈ మంత్లోనే జరుగుతుంది అది, కానీ ఇప్పుడు ఇప్పటికిప్పుడు అంటే విదిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే జరగదు, బట్ జరుగుతుంది. ఈ పర్సన్ ఆ ప్లాన్స్ అనేవి వేసుకుంటున్నారు. This person, me person ఏంటంటే నైట్ టైం ఫ్రీ అయిన తర్వాత మీకు మెసేజ్ చేస్తూ ఉంటారు. మేబీ మీరు ఆ టైంకి ఫ్రీ ఉండరు అనుకుంటా, మీరు రిప్లై ఇవ్వట్లేదు and you are just seeing the message in the morning and ignoring. Okay, so ఇది సిచ్యువేషన్, ప్రజెంట్ మీ సిచ్యువేషన్ ఇది అయి ఉండొచ్చు. So just take what resonates. ఇక్కడ మనకి టారో రీడింగ్స్లో, ఇవి జనరల్ రీడింగ్స్లో ఈరోజు రీడింగ్కి రేపటి రీడింగ్కి ఎనర్జీస్ మారిపోతూ ఉంటాయి. మార్నింగ్ రీడింగ్కి నైట్ తీసే రీడింగ్కి ఎనర్జీస్ మారిపోతూ ఉంటాయి. ఎందుకంటే జనరల్ కాబట్టి అందరి ఎనర్జీస్ మిక్సప్ అయిపోయి ఉంటాయి. ఓకే, సో అందుకే చెప్తూ ఉంటాను నేను ప్రతి పాయింట్కి, మీకు ఈ పాయింట్ రెజొనేట్ అయితేనే తీసుకోండి, లేదు అంటే వదిలేయండి. ఓకే, నేను చెప్పినట్టే మీ దాంట్లో మీ ప్రజెంట్ సిచ్యువేషన్ ఉండకపోవచ్చు. సో మీకు ఉండకపోవచ్చు, ఇంకెవరికో ఉండొచ్చు.
ఓకే, అందరికీ రెజొనేట్ అవ్వదు ఇది జనరల్ రీడింగ్స్. ఓకే, కానీ చాలామందికి మాత్రం కొన్ని పాయింట్స్ రెజొనేట్ అవుతాయి. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటి అని అంటే, మిమ్మల్ని చాలా వెయిట్ చేపిస్తున్నారు అని మీ పర్సన్కి అర్థమవుతుంది. ఇక్కడ మీ లైఫ్ రిస్క్లో ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. అంటే మీకోసం సారీ మీ పర్సన్ కోసం మీరు చాలా ఆనెస్ట్గా వెయిట్ చేస్తున్నారు అని అర్థమవుతుంది ఈ పర్సన్కి. కానీ ఆ డెసిషన్ తీసుకోవాలి అని అంటే ఇంకా కొంచెం టైం పడుతుంది. స్టార్స్ సపోర్ట్ చేయాలి. మీరెంత వెయిట్ చేశారో ఆ పెయిన్ అంతా కూడా విదిన్ ఫైవ్ మినిట్స్ పోతుందన్నమాట. ఎందుకు పోతుంది అని అంటే, ఎప్పుడైతే మీ పర్సన్ మీకు మెసేజ్ ఆర్ కాల్ చేస్తారు and again they will propose you or commitment ఇవ్వడం, లేదా commitment related messages or calls చేసి మీకు ఆ ఇన్ఫర్మేషన్ ఎప్పుడైతే ఇస్తారో ఆ మూమెంట్లోనే మీ పెయిన్ అంతా కూడా మీరు మర్చిపోతారు. ఓకే, ఇది చాలా హ్యాపీ మూమెంట్ అంటే అనిపిస్తుంది నాకు. ఇది మేబీ అరౌండ్ వ్యాలంటైన్స్ డే జరగచ్చు, లేదా అరౌండ్ ఎయిత్ ఫెబ్ కూడా జరగచ్చు. Okay, they want to come back, కానీ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రాబ్లమాటిక్ లైఫ్లో ఉన్నారు, ప్రాబ్లమాటిక్ లైఫ్ లీడ్ చేస్తున్నారు మీ పర్సన్. అవన్నీ మీకు చెప్పరు, ఎందుకంటే మీరు ఆల్రెడీ మీరు సెపరేషన్లో కదా ఉన్నారు ఇప్పుడు. You are separated, eight of swords energy. That's that's why you are missing your person, and me person కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఓకే, సో ఈ పర్సన్ ఏంటంటే ఒక ఆనెస్ట్ పర్సన్. మీరేమనుకుంటున్నారంటే ఒక్కొక్కసారి ఈ కనెక్షన్ వద్దు, ఈ కనెక్షన్ మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టింది కాబట్టి అసలు ఈ రిలేషన్ వద్దు, ఈ పర్సన్ వద్దు అనుకుంటున్నారు మీరు. కానీ వెంటనే మళ్ళీ ఏమనిపిస్తుంది అంటే చాలా టైం అండ్ మనీ ఇన్వెస్ట్ చేసాం ఈ రిలేషన్షిప్ పైన, ఇప్పుడు ఎందుకు డ్రాప్ అవ్వాలి అని అనుకుంటున్నారు. Okay, that is also correct. ఇక్కడ అందుకే మీరు వెయిట్ చేస్తున్నారు ఈ పర్సన్ కోసం. Instead of choosing other relationship, ఈ ప్రాబ్లం ఒకటే సాల్వ్ చేసుకుంటే సరిపోతుంది కదా అనేది మీకు ఒకసారి అనిపిస్తుంది. కానీ వద్దు, ఇవంతా కూడా ఒక హెడేక్, నాకు వద్దు అనిపిస్తుంది మీకు. కానీ యూనివర్స్ ఏం చెప్తుంది ఇక్కడ రీడింగ్ ప్రకారం ఏం చెప్తుంది అని అంటే, మీరు దేనికోసమైతే వెయిట్ చేస్తున్నారో అది మీకు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందన్నమాట.
అది జాబ్ అవ్వచ్చు, ఏదైనా బిజినెస్ ఆపర్చునిటీ అవ్వచ్చు, job opportunity or marriage or relation, fail అయిన లవ్, అలాంటిది ఏదైనా కూడా అవ్వచ్చు. మీరు దేనికోసమైతే ఇన్ని రోజులు వెయిట్ చేస్తున్నారో పేషెన్స్తో, అది సడన్లీ మీ లైఫ్లోకి ఎంటర్ అవుతుంది. మీరు ఎక్స్పెక్ట్ చేయని టైమింగ్లో మీ లైఫ్లోకి ఎంటర్ అవుతుంది with Ace of Pentacles. It's a big opportunity. Okay, and for some of you this is a past person. అంటే మీరు ఎవరి కోసం అయితే వెయిట్ చేస్తున్నారో the person on your mind, అదే పర్సన్ వస్తారు. బట్ ఎవరైతే ఆల్రెడీ ఆ రిలేషన్ కట్ అయిపోయి మీరు మూవ్ ఆన్ అయిపోయి సింగిల్గా ఉన్నారో మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ వస్తారు. Okay, for singles and unmarried ఒక new person or new marriage match అలా రావచ్చు. సో అది మీకు సెట్ అవుతుంది. సో ఇక్కడ ఏంటంటే మీరేం చేస్తున్నారంటే you are wasting your time. మీకు స్క్రీన్ టైం ఎక్కువైపోతుంది ఇక్కడ. మేబీ టీవీ ముందు or mobile or any online మీరు లాట్ ఆఫ్ టైం అనేది స్పెండ్ చేస్తున్నారు. అప్పుడు దానివల్ల వచ్చేది ఏంటి అని అంటే మీకు కొన్ని హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఆల్రెడీ మీరు హెల్త్ ఇష్యూ, స్ట్రెస్ అలాంటివి ఫీల్ అవుతున్నారు. సో ఫర్దర్గా కూడా సేమ్ రొటీన్ మీరు కంటిన్యూ చేసుకుంటూ పోతే హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఓకే, వదిలేసేయండి. ఒక వన్ వీక్ అయినా మీరు అట్లీస్ట్ వన్ వీక్ అవసరమైనంత వరకే మొబైల్ యూజ్ చేయండి. అండ్ ఎంతవరకు మీకు చూడాలనిపిస్తే అంతవరకే చూడండి. కొంతమంది రోజంతా టీవీ చూస్తూ ఉండిపోతారు. ఇది ఎవరు ఎక్కువ చేస్తారంటే ఎక్కువ డిప్రెషన్లో ఉన్న వాళ్ళు చేస్తారు ఇది, ఈ టీవీ చూడటం అనేది. అదేంటంటే వాళ్ళు ఏ ప్రోగ్రామ్ వచ్చినా చూస్తూ ఉంటారు, ఎందుకంటే జస్ట్ ఫర్ టైం పాస్ అంతే. అది ఇక్కడ మీ హెల్త్ ఇష్యూగా చేంజ్ అవుతుంది, హెల్త్ ఇష్యూస్ క్రియేట్ చేస్తుంది. ఓకే, సో ఈ స్క్రీన్ టైం మీకు ఎక్కువ అయ్యే కొద్దీ యూనివర్స్ కూడా మీకు వార్నింగ్ ఇస్తుంది అనమాట. ఏదో ఒక హెల్త్ ఇష్యూ లైట్గా స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే మీరు అది ఇగ్నోర్ చేస్తారో అది సీరియస్ ఇష్యూ అవుతుంది. సో అలా ఉంటుంది. సో స్క్రీన్ టైంని తగ్గించుకోండి. అండ్ వన్ ఇంపార్టెంట్ థింగ్, ఎవరైతే జాబ్కి అప్లై చేసి ఆ జాబ్ కోసం అక్కడ రెస్పాన్స్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారో, ఈ జాబ్లో ఈ జాబ్లో మీరు తప్ప ఇంకెవరు టాప్ పొజిషన్లో ఉండరు. అక్కడ సెలెక్టెడ్ లిస్ట్ ఉంటుంది కదా, ఆ లిస్ట్లో ఫస్ట్ మీ పేరు ఉంటుంది. ఓకే, అదొకటి కనిపిస్తుంది ఇక్కడ. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ మెయిన్ థింగ్, మీరు వెయిట్ చేసినంత ఇప్పుడు ఒకవేళ మీరు ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ నుండి దేనికోసం వెయిట్ చేస్తున్నారు, లైక్ మీ మనీ ఎవరి దగ్గరైనా స్టక్ అయిపోయింది, ఆర్ మీరు జాబ్కి అప్లై చేశారు కానీ ఆ జాబ్ అనేది రావట్లేదు, బిజినెస్కి బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, నాకు కావాల్సిన ఆ ఫండ్స్ లేవు, ఇలా అని ఎవరైతే వెయిటింగ్ పీరియడ్లో ఉన్నారో, or suppose if you are waiting for some person, వీళ్ళు ఈ ఆపర్చునిటీస్ అన్నీ కూడా మీకు ఒక్కసారిగా వస్తాయి. Okay, and by the end of this year మీరు ఒక మంచి జాబ్లో ఉంటారు. బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు బిజినెస్ ఆల్రెడీ స్టార్ట్ చేస్తారు. లాట్ ఆఫ్ మనీ అనేది టచ్ చేస్తారు మీరు through business or job. And if it is a relationship, ఆ రిలేషన్షిప్లో ఉన్నవాళ్ళు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. హ్యాపీలీ ఎవర్ ఆఫ్టర్ రిలేషన్షిప్ అది. ఓకే, సో బ్యూటిఫుల్ రిలేషన్షిప్గా చేంజ్ అవుతుంది, అదొక డీప్ బాండింగ్గా చేంజ్ అవబోతుంది. But what is the upcoming energy of your person? Upcoming వీక్లో మీ పర్సన్ ఎలా ఉండబోతున్నారు అండ్ అసలు ఏమనుకుంటున్నారు అంటే, ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో చాలా బోరింగ్గా ఫీల్ అవుతున్నారు. అసలు ఏంటిది నా లైఫ్ ఏంటి ఇంత బోరింగ్గా ఉంది, అంత అందరూ ఎంత హ్యాపీగా ఉన్నారు, నేనేంటి ఇలా ఉన్నానని కంపేర్ చేసి చూసుకుంటున్నారు మీ పర్సన్ వాళ్ళ ఫ్రెండ్స్తో ఆర్ వాళ్ళ గ్రూప్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఏజ్ గ్రూప్ వాళ్ళు వాళ్ళతో కంపేర్ చేసి చూసుకోవడం. అండ్ చాలా లోపల లోపల చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ మేబీ ఏదైనా రాంగ్ చాయిస్ చేసుకుని ఉండొచ్చు, ఆర్ రాంగ్ ట్రాక్ పైకి వెళ్ళడం, రాంగ్ డెసిషన్స్ తీసుకోవడం అలాంటివి చేసి ఉండొచ్చు. సో ఇప్పుడు తను తీసుకున్న రాంగ్ డెసిషన్ వల్లే ఇప్పుడు తన లైఫ్ ఇక్కడ స్టక్ అయిపోయింది అని రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఓకే, ఇప్పుడు ఈ బోరింగ్ లైఫ్ని ఒక ఇంట్రెస్టింగ్ థింగ్స్తో రీప్లేస్ చేయాలన్నమాట మీ పర్సన్ గోల్ అది. సో ఈ పర్సన్కి ఒక బెటర్ పర్సన్ అనగానే మీ పర్సన్ మైండ్లో వచ్చేది ఎవరు అంటే మీరే. ఓకే, సో ఈ పర్సన్కి చాలా డ్రీమ్స్ అయితే ఉన్నాయి. ఏంటి ఆ డ్రీమ్స్ అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అండ్ ఈ పర్సన్ మీకు కమిట్ అవ్వాలని అనుకుంటున్నారు. అండ్ సెకండ్ థింగ్, ఈ పర్సన్ మీతో కలిసి ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. ఆ ట్రావెలింగ్ టైంలో సింగిల్స్ ఎవరైతే ఉన్నారో రీడింగ్ చూస్తున్న వాళ్ళు, ఈ సింగిల్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళు ట్రావెలింగ్ టైంలో మీ లైఫ్ పార్ట్నర్ మీరు మీట్ అయ్యే ఛాన్స్ కనబడుతుంది ఇక్కడ. ఆర్ మీరు ట్రావెల్ చేసి వెళ్ళాల్సిన అవసరం కూడా రావచ్చు to meet your life partner.
సో అలా ఉంది ఇక్కడ. This is for singles. And me person in the upcoming week ఇక్కడ మళ్ళీ కంపారిజన్ అనేది స్టార్ట్ చేస్తారు నెక్స్ట్ నెక్స్ట్ వీక్ కూడా. అంటే తను ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, మీతో ఉన్నప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఏంటి. మీతో ఉన్నప్పుడు చాలా ప్రొటెక్టెడ్ ప్రొటెక్టెడ్గా ఫీల్ అయ్యేవారు. ఒక ఏంజిల్స్ ప్రొటెక్షన్ ఏదో ఉంది నాకు, నాకు అసలు ప్రాబ్లమ్స్ ఏమీ రావు, ఇలా ఫీల్ అయ్యేవారు మీతో ఉన్నప్పుడు. మీరంత ప్రొటెక్షన్ ఇచ్చేవారు మీ పర్సన్కి. కానీ ఇప్పుడేం ఫీల్ అవుతున్నారంటే అందరూ మీ పర్సన్ని సింగిల్గా వదిలేసినట్టుగా ఫీల్ అవుతున్నారు. ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి అందరూ తనని వదిలేసినట్టుగా ఫీల్ అవుతున్నారు. ఓకే, కొన్నిసార్లు ఈ పర్సన్ సడన్గా మొబైల్ తీస్తారు, మీకు కాల్ ఆర్ మెసేజ్ చేద్దాం అని ట్రై చేస్తారు, కానీ మళ్ళీ ఇది కరెక్ట్ టైం కాదు అని ఆగిపోతూ ఉంటారు. అండ్ ఎట్ నైట్ ఈ పర్సన్కి మీరు చాలా గుర్తొస్తారు, అదే టైంలో మీకు మెసేజ్ చేస్తారు. ఇప్పుడు ఎందుకు ఇదంతా చేస్తున్నారని అంటే ఈ పర్సన్ ఇగ్నోర్డ్ your messages. మీరు చాలా మెసేజెస్ చేసి ఉండొచ్చు ఈ పర్సన్కి, చాలా కాల్స్ చేసి ఉండొచ్చు, బట్ ఇగ్నోర్ చేశారు మిమ్మల్ని. Wantedly they ignored you. అంటే వాకవే చేయడానికి ట్రై చేశారు ఈ రిలేషన్ నుండి, మూవ్ ఆన్ అయిపోవడానికి చూశారు, బట్ అది కూడా జరగలేదు. మీ పర్సన్ మళ్ళీ అవ్వలేదు. చాలా ట్రై చేసినా కూడా మీ కనెక్షన్ని ఎంత కట్ చేసుకుందామన్నా మీ పర్సన్కి అవ్వలేదు, మీ పర్సన్ వల్ల కాలేదు ఆ పని. అండ్ ఎప్పుడైతే ఆ సిచ్యువేషన్ ఫేస్ చేశారో అప్పుడు మీ రిలేషన్ కోసం ఆలోచించడం స్టార్ట్ చేశారు. ఎందుకు నేను మూవ్ ఆన్ అయి అవ్వలేకపోతున్నాను, అండ్ పదే పదే మీరు ఎందుకు గుర్తొస్తున్నారు, అండ్ పదే ఎవ్రీడే మీరు డ్రీమ్స్లో ఎందుకు కనిపిస్తున్నారు, ఇలా రకరకాలుగా కొన్ని థాట్స్ని అనలైజ్ చేసి చూస్తే ఈ పర్సన్కి అర్థమైంది ఏంటి అని అంటే తన లైఫ్లో ఉన్న ఫస్ట్ లవ్ ఏదైతే ఉంటుందో అది ఇంకెవరో అనుకున్నారు ఇది ఇప్పటి వరకు, but no, the love of their life మీరు అని తెలుసుకున్నారు ఇప్పుడు. మేబీ ఈ పర్సన్కి ఒక రిలేషన్షిప్ ఫెయిల్యూర్ ఉండొచ్చు. సో ఆ రిలేషన్షిప్ ఎప్పుడైతే ఫెయిల్ అయిందో ఈ పర్సన్ మీకోసం, మీ రిలేషన్షిప్ కోసం ఆలోచించడం స్టార్ట్ చేశారు. సో సడన్లీ ఈ పర్సన్ మీతో మాట్లాడడం స్టార్ట్ చేశారనుకోండి, మీరు షాక్ అవుతారు, అది న్యాచురల్. కానీ the same day they will propose you or they want commitment from you. Same day ఎప్పుడైతే మీతో మాట్లాడతారో the same day ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇస్తారు. I think it's వ్యాలంటైన్స్ డే అని అనిపిస్తుంది నాకు. కానీ ఇక్కడ ఎనర్జీస్ మాత్రం from fourth to fourteenth November February అని చెప్తుంది ఇక్కడ. డేట్స్ అయితే అలా వస్తున్నాయి. ఓకే, సో ఇది upcoming week or Feb fourteenth లోపు మీ పర్సన్ తీసుకుపోయే యాక్షన్. కానీ ఇక్కడ నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి మీ పర్సన్కి. మీ పర్సన్కి నెంబర్ ఆఫ్ హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లైక్ ఫైనాన్షియల్, ఫ్యామిలీ, అలాంటి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. బట్ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తను క్రియేట్ చేసుకున్న ప్రాబ్లమ్సే కాబట్టి తనే సాల్వ్ చేసుకోవాలి, ఎవరు హెల్ప్ తీసుకోకూడదు అని ఆగిపోతున్నారు ఈ పర్సన్. మీకు చెప్పట్లేదు. మీరు చాలాసార్లు అడిగి ఉండొచ్చు, వాడు ఈ పర్సన్ ఇగ్నోర్ చేసి ఉండొచ్చు, లేదా నా పాస్ట్ కోసం అడగొద్దు, నేను చెప్పినప్పుడు విను, చెప్తాను, టైం వచ్చినప్పుడు చెప్తాను, లేదా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకున్నాక మళ్ళీ నీ దగ్గరికి వస్తాను, ఇలాంటి డైలాగ్స్ మీకు కొంచెం మీకు బోరింగ్గా అనిపించవచ్చు. కానీ ఇది ప్రజెంట్ తన లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్. అది తను చెప్పిందంతా కూడా కరెక్టే. మీకు బోరింగ్గా అనిపించి ఉండొచ్చు, కానీ తను చెప్పేదంతా, మీ పర్సన్ చెప్పేదంతా కరెక్టే చెప్తున్నారు, నిజమే చెప్తున్నారు.
ఓకే, సో సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ సెవెన్. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు triple one with triple five అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ రాసుల విషయానికి వస్తే ఇవి జనరల్గా మేష, సింహ, ధనుసు రాసులు అండ్ వృషభ, మిథున, కన్య, తులారాశి, కర్కాటక అండ్ మీన రాశులు కనిపిస్తున్నాయి. ఓకే, సో ఈ రాశులనే కాదు, ఈ రీడింగ్ ఎవరికైనా రెజొనేట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ కాబట్టి. ఓకే, ఏది రెజొనేట్ అయితే అదే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో లైక్ చేసేటప్పుడు అక్కడ హైప్ అని వస్తుంది, అక్కడ కూడా హైప్ పాయింట్స్ ఇవ్వండి. ఈ హైప్ పాయింట్స్ వీడియోని ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి మాత్రమే పనికొస్తాయి, ఇక్కడ మీకు ఛార్జెస్ అనేవి పడవు. Okay, so personal readings and other products ఏమైనా కావాలి అనుకున్నా, ఆర్ రీయూనియన్ రిచువల్స్ అలాంటివి ఏమైనా కావాలనుకున్నా నా వాట్సాప్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు readings and other products book చేసుకోవచ్చు. సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నాను అండి. Thank you for watching. Sending love.